రామగుండం నియోజకవర్గంలోని ముస్లింల అభ్యున్నతికి రామగుండం నియోజకవర్గ ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ పనిచేస్తుందని అధ్యక్షులు బాబర్ సలీం పాషా, ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ వెల్లడించారు. రామగుండం నియోజకవర్గంలోని నలభై ఎనిమిది మసీదుల సభ్యులతో ఆదివారం ఎన్టీపీసీ టౌన్షిప్లోని మసీద్లో ప్రత్యేక సమావేశం నిర్వహించి రామగుండం నియోజకవర్గ ముస్లిం వెల్ఫేర్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీకి అధ్యక్షులుగా బాబర్ సలీం పాషా, ప్రధాన కార్యదర్శిగా రియాజ్ అహ్మద్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా ముస్లింల సమస్యలపై పోరాటం చేస్తూ ప్రభుత్వం ద్వారా ముస్లింలకు అందాల్సిన పథకాలను అందించే దిశగా ముస్లిం వెల్ఫేర్ కమిటీ పనిచేస్తుందని తెలిపారు. ఆర్థికంగా, విద్యాపరంగా వెనుకబడిన ముస్లింలకు చేయూతనిచ్చే దిశగా కమిటీలోని ప్రతి సభ్యుడు పనిచేయాలని సూచించారు. కమిటీలోని ప్రతి మసీద్ నుండి ఐదు ఆరుగురు సభ్యులను తీసుకోవడం జరిగిందని తెలిపారు.
రామగుండం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నలభై ఎనిమిది మస్జిదుల మత పెద్దలు, మస్జిద్ ప్రెసిడెంట్లు, ముతమద్లు, అదేవిధముగా ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు, ఇంటలెక్చువల్స్, అడ్వకేట్స్ అందరూ కూడా ఈరోజు ఇక్కడ ఏకం కావడం జరిగింది. దీని యొక్క ప్రథమమైనటువంటి ఉద్దేశం ఏంటిదంటే, వెనుకబడినటువంటి వాళ్ళను ఎకనామికల్గా, సోషల్గా వాళ్ళను అప్గ్రేడేషన్ చేయాలని, వాళ్లకు సాయం చేయాలనేటువంటిది ఒక ఆశయము. అదే విధముగా దేశంలో నెలకొని నెలకొని ఉన్నటువంటి ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని నేషనల్ ఇంటిగ్రిటీ పూర్తిగా మనము అన్ని కులాలు మతాలను కలుపుకొని మనము సమాజం లోపల శాంతి స్థాపించాలనేటువంటిది కూడా ఈ కమిటీ యొక్క బాధ్యత. అదే విధముగా ప్రభుత్వం ద్వారా కానీ లేకపోతే స్థానికంగా కానీ మా యొక్క సమాజం లోపల ఇబ్బందులు కలిగితే, ఇబ్బంది ఎవరైనా పెడితే కూడా ఈ కమిటీ దాన్ని పర్సువేట్ చేస్తుంది అనేటువంటిది దాని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము. ప్రత్యేకముగా అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు మా వారి వారి యొక్క అనుకూలత బట్టి సంఘాలను ఏర్పరచుకున్నారు. కానీ ఈ ప్రాంతం లోపల కేవలము ముస్లిమ్స్లే వెనుకబడి ఉన్నారు అనేటువంటిది చాలా ఒత్తిడి రావడం వలన నేను రియాజ్ భాయ్ కలిసి మా పెద్ద మనుషులతో అందరితో చర్చించాము. మేము ట్రేడ్ యూనియన్ నాయకులము, మాకు కులాలు మతాలు అన్నీ సమానము. అయినప్పటికీ కూడా ఒక <clears throat> వర్గానికి చెందినటువంటి వాళ్ళం కాబట్టి మా యొక్క బాధ్యతను వాళ్ళు మాకే ఏలెత్తి చూపించారు. ఇవాళ మీరిద్దరు తప్పించుకుంటే ఎట్లయితుంది అనే అనేది దాని మీద మేమిద్దరం కూడా అంగీకరించడం జరిగింది. కాబట్టి రామగుండం పారిశ్రామిక ప్రాంతము, రామగుండం కాన్స్టిట్యున్సీ ప్రతి ఒక్క ముస్లిం సోదరులకు, తర్వాత మాకు సహకరించినటువంటి మీడియాకు, మాకు సహకరించినటువంటి ఇతర మిత్రులకు, ఇతర కుల పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు.
రోజుల తర్వాత రామగుండం నియోజకవర్గం ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఫామ్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎన్నో సంఘాలు ఉన్నాయి, కానీ రామగుండంలో ముస్లిం పిల్లల గురించి కానీ ముస్లిం సోదరుల గురించి కానీ మాట్లాడే వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. బాబర్ సలీం భాయ్ ఆధ్వర్యంలో ఆయన అధ్యక్షతన ఇవాళ కమిటీ వేయడం జరిగింది. నలభై ఎనిమిది మసీదులు ఉన్నాయి రామగుండం నియోజకవర్గంలో. ప్రతి మసీద్ నుండి ఐదు ఆరుగురు మత పెద్దలు అందరూ వచ్చారు. వాళ్ళందరూ కలిసి ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా బాబర్ భాయ్కి ఎన్నుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది.